హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో chicken curry అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. వాటర్ అనేది యూజ్ చేయకుండా మనం chicken గ్రేవీ కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాము. సో చాలా బాగుంటుంది, రైస్తో బాగుంటుంది, చపాతీతో అయితే ఇంకా బాగుంటుంది. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు oil వేసుకోవాలి. oil హీట్ అయ్యాక ఇందులో onions వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న onions ఉంటాయి కదా నాటువి, అవి అయితే యూజ్ చేశాను. హాఫ్ కిలో చికెన్కి పావు కిలో onions అయితే యూజ్ చేశాను. onions వేసుకున్నాక ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇదే onions యూజ్ చేయాలని ఏమి లేదు, నార్మల్గా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి కనుక టేస్ట్ బాగుంటుందని చెప్పి ఈ onions అయితే ఈరోజు యూజ్ చేస్తున్నాను. లేదు అన్నప్పుడు మనం రెగ్యులర్గా యూజ్ చేసే onions అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇక్కడ 3 వరకు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో బ్లాక్ ఇలాచి ఒక 3 వరకు వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్, ఉంటే వేయచ్చు, లేదంటే లేదు. కాకపోతే ఇవి వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో అందుకోసమని వేసుకుంటాను, నేనైతే ఎక్కువగా యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు నార్మల్ ఇలాచి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా చెక్క కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఆనియన్ అనేది మనకు హాఫ్ కుక్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా onions ఫ్రై అయ్యాక ఇందులో ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న chicken అయితే వేసుకోవాలి. chicken అయితే నేను సాల్ట్ వాటర్ వేసి అయితే క్లీన్ చేసుకున్నాను. సో ఇక్కడ హాఫ్ కిలో వరకు chicken యూజ్ చేశాను. హాఫ్ కిలో చికెన్కి పావు కిలో onions అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో ఇందులో ఇప్పుడు పసుపు వేసుకొని chicken అనేది కుక్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం chicken అంతా కూడా కుక్ చేసుకుంటున్నాను. మనకి చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా మొత్తం అంతా వాటర్ అంతా బయటకు వచ్చి chicken అయితే కుక్ అయిపోయింది. ఇలా chicken కుక్ అయ్యాక ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే సరిపోయేంత మిర్చి పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు garam masala, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి బాగా మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయింది లేనిది చెక్ చేసుకుని, సరిపోలేదు అంటే కొద్దిగా వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes cook చేసినట్లయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వాటర్ అయితే అస్సలు వేయనవసరం లేదు. మనకు onions లో ఉండే వాటర్ నెక్స్ట్ చికెన్లో ఉండే వాటరే కర్రీకి అయితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, కలర్ఫుల్గా ఎమ్మీగా ఉంది. సో ఇది చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలంటే వేయొచ్చు, బట్ నేను వేయట్లేదు. chicken curry కి వేయకుండానే మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది కాబట్టి సో ఇందులో కొత్తిమీర వేయట్లేదు. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి.